క్రీస్తునందు ప్రియ స్నేహితులారా, మన ప్రభువును రక్షకుడైన యేసయ్య శ్రేష్టమైన నామంలో మరొకసారి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి ఫాస్ట్ ఫుడ్ ఫర్ సోల్ అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మీ ముందుకు రావడానికి దేవుడు చూపినటువంటి కృపకై వందనములు చెల్లిస్తూ, ఈ దినము త్రిత్వము తర్వాత మొదటి ఆదివారం కొరకైనటువంటి లేఖన భాగములను ఉద్దేశించి కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మరొకసారి ప్రేమతో మీ అందరికీ కూడా జ్ఞాపకం చేస్తున్నాను, ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమము అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ప్రార్థించండి. అలాగే అనేక మందికి దీనిని షేర్ చేసి మాకు సహకరించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. త్రిత్వకాలము అనేది ప్రయాణము వంటిది. ఈ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మనము నిత్య రాజ్యము చేరుకొనడానికి ఈ యొక్క త్రిత్వకాలము మనకెంతో ఉపయోగకరంగా ఉంటుంది. అందుకే మన యొక్క సంఘాలలో ఈ త్రిత్వ కాలంలో గ్రీన్ కలర్ ఆ యొక్క ఆల్టర్ మీద ఆ యొక్క వస్త్రాలను వేయడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ పచ్చదనము అనేది, గ్రీన్ అనేది సస్యశ్యామలానికి, అభివృద్ధికి, ఒక మాటలో చెప్పాలంటే హ్యాపీ లైఫ్ను ఇది సూచిస్తూ ఉంది. కాబట్టి ఇది త్రిత్వకాలము అనేది ప్రయాణం వంటిది. మనము దేవుని యొక్క రాజ్యము చేరడానికి, మనల్ని మనం పరిపూర్ణతలోనికి నడిపించబడడానికి సిద్ధపడేటువంటి కాలముగా దీన్ని మనం ఆచరిస్తూ ఉంటాం. కాబట్టి ఈరోజు త్రిత్వం తర్వాత మొదటి ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగములను అనుసరించి ఏర్పాటు చేయబడిన అంశము Journey towards Perfection, పరిపూర్ణత వైపు ప్రయాణం అనేటువంటి అంశాన్ని మనము కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. మనం అన్ని విషయాల్లో కూడా పర్ఫెక్షన్ కోరుకుంటాం. ఉదాహరణకు ఒక పనివాడు, ఒక పర్ఫెక్ట్ పనివాడు కావాలని మనము ఆశిస్తాం. అలాగే వివాహ విషయంలో కూడా పర్ఫెక్ట్ పార్ట్నర్ కావాలని మనం ఉద్దేశిస్తాం. అలాగే ఎలక్షన్స్లో కూడా ఒక పర్ఫెక్ట్ నమ్మకమైనటువంటి నాయకుడు మనకు రావాలని మనం ఆశిస్తాం. అన్ని విషయాల్లో కూడా మనం పర్ఫెక్షన్ కోరుకుంటాం. మరి దేవుడు కూడా మన నుంచి పర్ఫెక్షన్ అనేది, పరిపూర్ణత అనేది ఆశిస్తాడు అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈరోజు ప్రభువు న్యాయపీఠం ఎదుట మనం నిలబడి దేవుడు మనల్ని ఇదే ప్రశ్న అడిగితే, "Are you a perfect Christian?" అని అడిగితే మనం ఏమని సమాధానం చెప్పాలో ఖచ్చితంగా ఆలోచన చేసుకోవాలి. కాబట్టి ఈరోజు మొట్టమొదటిగా మనము ఆలోచన చేయాల్సింది మన కుటుంబ జీవితము ఎట్లా ఉన్నది. ఖచ్చితంగా మనము పరిపూర్ణతలోకి నడిపించబడాలంటే మన కుటుంబ జీవితం ఎలాగుందో పరిశీలన చేసుకోవాలి. పాత నిబంధన పాఠ్యభాగము ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయం 4 నుంచి 13 వచనాలు మనం ఆలోచన చేస్తే, దేవుడైనటువంటి యెహోవా అంటున్నాడు, "ఇశ్రాయేలు వినుము, Hear O Israel" అని ఆయన పిలుస్తూ అంటున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, నీ పూర్ణ హృదయముతో ఆయనను ప్రేమించాలి. నీవు ప్రేమించడం మాత్రమే కాదు, నీ కుమారులకు వాటిని అభ్యసింపచేయాలి. నీ ఇంట కూర్చుండునప్పుడు, నీ ఇంట పండుకొనున్నప్పుడు, లేచినప్పుడు, నడిచినప్పుడు, అన్ని సందర్భాల్లో కూడా నీ దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా అన్న మాటలను గురించి మనము మాట్లాడుకోవాలి అని ప్రభు అయిన దేవుడు ఈరోజు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. కాబట్టి మన ఫ్యామిలీ లైఫ్ ఏ రీతిగా ఉంది? మనము పరిపూర్ణతలోనికి ప్రవేశించడానికి ఇష్టపడుతున్నాం. పరిపూర్ణతలోనికి వెళ్ళాలంటే ఈరోజు మన యొక్క ఫ్యామిలీ లైఫ్ ఏ రీతిగా ఉందో ఖచ్చితంగా పరిశీలన చేసుకోవాలి. ఇక యెహోషువ గారిని మనం ఆలోచన చేస్తే ఆయన అంటున్నాడు కదా, యెహోషువ 24వ అధ్యాయం 15వ వచనంలో ఆయన అంటాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను మాత్రమే సేవిస్తాం. చుట్టుపక్కల ఎవరు ఎలా ఉన్నా నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాం. కాబట్టి తన యొక్క ఫ్యామిలీ లైఫ్ దేవునికి అంగీకారమైనటువంటి ఫ్యామిలీ లైఫ్ ఉంది. ఇంకా రెండవది, మనము పరిపూర్ణతలోనికి, <clears throat> పర్ఫెక్షన్లోనికి మనం వెళ్ళాలంటే రెండవదిగా మనం పరిశీలన చేసుకోవాల్సింది చర్చ్ లైఫ్ ఎలా ఉంది, మన యొక్క చర్చ్ లైఫ్, సంఘ జీవితం ఎట్లా ఉన్నది. ఈరోజు మనం చదువుకున్నటువంటి పాత ఆ యొక్క పత్రిక పాఠ్యభాగము అపోస్తుల కార్యముల గ్రంథము 4వ అధ్యాయం 32 నుంచి 35 వచనాలు అక్కడ మనం చూస్తే ఆది అపోస్తుల సంఘం గురించి అక్కడ ప్రస్తావన చేయబడుతుంది. ఆది అపోస్తుల సంఘము, అపోస్తుల కార్యముల గ్రంథము 4వ అధ్యాయం 32వ వచనంలో చక్కని మాట, విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏక ఆత్మయు వారు కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. నిజమే, ప్రతి క్రైస్తవుడు కూడా దేవుని యొక్క సన్నిధానంలోనికి, ఆయన మందిరంలోనికి ప్రవేశించిన వెంటనే ఖచ్చితంగా అనుకోవాల్సిందే, మేమందరము కూడా ఒకే కుటుంబము, మేమందరము కూడా వధువు సంఘము, దేవుని యొక్క వధువు సంఘముగా ఉన్నాం, మేమందరము కూడా యేసుక్రీస్తునందు సహోదరులము అనేటువంటి ఏక మనస్సు ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఆది అపోస్తుల సంఘము ఇట్లాంటి చక్కని ఐక్యత, యూనిటీ వారు కలిగి ఉన్నారు. ఎందుకంటే వారు పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉన్నారు, దేవుని యొక్క ఆత్మ చేత నింపబడి ఉన్నారు. కాబట్టి వారు ఒకే రీతిగా వారు ప్రభువును ఆరాధిస్తున్నారు. కాబట్టి వారు కలిగి ఉన్నటువంటి ఐక్యతను చూసి లోకము ఆకర్షించబడింది. అందుకే మనం కానీ అపోస్తుల కార్యాల గ్రంథంలో మనం చూస్తే 4వ అధ్యాయము, 5వ అధ్యాయము, 6వ వచనాలు, 6వ అధ్యాయంలో మనం చూస్తే సంఘము ఎంత గొప్పగా విస్తరించబడిందో అక్కడ మనకు చాలా స్పష్టంగా తెలియజేయబడుతుంది. అలాగే ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, వారు కలిగి ఉన్నటువంటి బిల్డింగ్స్ కాదు లోకాన్ని ఆకర్షించింది, వారు కలిగి ఉన్నటువంటి బాండింగ్స్ అని ఒక ఆయన అంటున్నాడు. నిజమే, వారు చక్కని కట్టడాల్లో కాదు, మేడగదుల్లోనూ మరి యొక్క స్థలాల్లో వారు ఆరాధించేవారు. కానీ వారు కలిగి ఉన్నటువంటి బాండింగ్స్ అనేది లోకాన్ని ఆకర్షించేదిగా ఉంది. అందుకే దేవుడైన ఆ యొక్క దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనతో రాయిస్తున్నాడు ఆ మాట అపోస్తుల కార్యాల గ్రంథంలో 4వ అధ్యాయం 32వ వచనంలో, వారందరూ కూడా ఏకాత్మయు ఏక హృదయము కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు సంఘ జీవితము ఏ రీతిగా ఉంది? మన సంఘ జీవితము ఏకాత్మతో ఏక హృదయముతో సంఘ కార్యక్రమాల్లో మనం సహకరించేటువంటి వారంగా ఉంటున్నామా? మనము పరిపూర్ణత వైపు, Journey towards Perfection, నీవు పరిపూర్ణతలోనికి వెళ్ళాలంటే నీ జీవితము ఖచ్చితంగా సంఘ జీవితము నీవు దేవునికి అంగీకారమైనటువంటి రీతిలో నీవు నడిపించుకోవాలని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇక మూడవది మనం ఆలోచన చేస్తే పర్సనల్ లైఫ్. ఒకటేమో ఆ యొక్క కుటుంబ జీవితము, ఫ్యామిలీ లైఫ్. రెండవదేమో మనం చూస్తే ఆ యొక్క చర్చ్ లైఫ్. మూడవది పర్సనల్ లైఫ్, మన యొక్క వ్యక్తిగత జీవితము. సువార్త పాఠ్యభాగం మనం చూస్తే, సువార్త పాఠ్యభాగంలో యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి ఉపమానం మనం చూస్తున్నాం. ఆయన రెండు ఉపమానాలు అక్కడ ఆయన చెప్తున్నారు. ఒకటి ఆవగింజ ఉపమానము, రెండోది పులిసిన పిండి ఉపమానము. కాబట్టి ఈ రెండు ఉపమానాలు కూడా దేవుని యొక్క రాజ్యం గురించి ఆయన చెప్తూ ఉన్నాడు. ఈరోజు మనం చేసినటువంటి భక్తి, మన యొక్క కానుకలు, ఈరోజు ఇవన్నీ కూడా దేవుని యొక్క నిత్య రాజ్యం చేరడానికి చేసేటువంటి ప్రయత్నాలే. అయితే ఈ ప్రయత్నాలు దేవుని యొక్క రాజ్యాన్ని చేర్చకపోతే నిజంగా మనం ఎంతో దురదృష్టవంతులము. కాబట్టి మనలో ఏదైనా లోపం ఉందేమో ఖచ్చితంగా సరిదిద్దుకోవాలి, దాన్ని పరిశీలన చేసుకొని మనం దాన్ని తీసివేయాలి. అందుకే యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి ఉపమానం మనం చూస్తే ఆవగింజ చిన్నదే, కానీ ఆ ఆవగింజ భూమిలో పడిందంటే అది పెరిగి పెద్దదవుతుంది. అది ఎంత పెద్దదవుతుందంటే ఆకాశ పక్షులు వచ్చి అక్కడ దాని మీద వాలినట్లుగా నివాసం చేసే అంత పెద్దదిగా చేయబడుతుంది. అలాగే ఇంకొక ఉపమానం ఆయన ఏం చెప్తున్నారంటే పులిసిన పిండి 3 కొంచెముల పిండి మధ్యలో పులిసిన పిండి కొంచెం ఉంచినా కూడా ఆ ముద్దంతా కూడా పులిసిపోతుంది. కాబట్టి మన జీవితంలో లేదంటే మన యొక్క శరీరంలో చిన్న లోపం ఏది ఉన్నా కూడా అది ఏమైపోతుందంటే ఈ యొక్క సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేస్తుంది. అందుకే దేవుని యొక్క వాక్యం అంటుంది కదా, మనం ధర్మశాస్త్రం అంతా కూడా పాటించి ఒక్క ఆజ్ఞను మనం తప్పిపోతే మొత్తం ధర్మశాస్త్రం అంతా కూడా తప్పిపోయినటువంటి వారం అయిపోతాం. కాబట్టి పులిసిన పిండి కొంచెమైనా కూడా దానిని మనము తీసివేసుకోవాలి. అప్పుడు మనము పరిశుద్ధతను మనము స్వతంత్రించుకోగలం, సంతరించుకోగలం. కాబట్టి ఈరోజు పర్సనల్ లైఫ్ ఏ రీతిగా ఉంది, మన యొక్క వ్యక్తిగత జీవితము ఏ రీతిగా ఉంది, మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాం. త్రిత్వకాలము ప్రయాణం వంటిది. పరిపూర్ణత వైపు మనము ప్రయాణము సాగించాలి. కాబట్టి ఈ పరిపూర్ణత వైపు ప్రయాణము సాగించేటువంటి మనము మొట్టమొదటిగా మన యొక్క కుటుంబ జీవితము, ఫ్యామిలీ లైఫ్ ఎలాగుందో ఆలోచన చేయాలి. రెండవది మన యొక్క సంఘ జీవితము, సంఘంలో మనం ఏ రీతిగా జీవిస్తున్నామో మనం ఆలోచన చేయాలి. ఇక మూడవదిగా పర్సనల్ లైఫ్ ఏ రీతిగా ఉందో మనల్ని మనం ఆలోచన చేసుకోవాలి, మనల్ని మనం సరిదిద్దుకోవాలి. దేవుని యొక్క నిత్య రాజ్యం వైపు మన యొక్క అడుగులను స్థిరపరచుకోవాలి. దేవుడు అటు రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా తన యొక్క సహాయం అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రైజ్.